tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఇంటి వద్ద గురువారం ఉదయం పోలీసులు హల్చల్ చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఇంట్లో ఉన్నట్లు సమాచారం ఉందని ఇంటిని సోదా చేయాలంటూ డ్రైవర్, వాచ్మెన్ వద్ద పోలీసులు హడావడి చేశారు. విషయం తెలుసుకున్న శివకుమార్ బయటకు వచ్చి ఇదేమి పద్ధతని ప్రశ్నించారు. ఇంతలో మాట మార్చి మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నామని నోటీసులు తీసుకోవాలంటూ హైడ్రామాకు తెరతీశారు. దీంతో ఆయన నడుచుకుంటూ వస్తున్న ఆయన్ను టూటౌన్ సీఐ అడ్డుకుని బయటకు వెళ్లేందుకు అనుమతి లేదని తెలిపారు. దీంతో ఇరువురి మధ్య వాగ్వాదం జరుగుతుండగా పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు అక్కడకు చేరుకోవటం పోలీసుల వలయాన్ని ఛేదించి ఆయన పార్టీ కార్యాలయంకు చేరుకున్నారు. tenali ఐతానగర్లోని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఇంటికి ఒక ఎస్ఐ, ఇద్దరు పోలీసులు వచ్చారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇక్కడ ఉన్నట్లు సెల్ టవర్ ద్వారా సమాచారం ఉందని ఇంటిని సోదా చేయాలని తెలిపారు. ఇంతలో బయటకు వచ్చిన శివకుమార్ను బయటకు వెళ్లేందుకు అనుమతి లేదని టూటౌన్ సీఐ రాములు నాయక్ తెలిపి ఆయన్ను అడ్డుకున్నారు. తనను ఎందుకు ఆపుతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. తాము పోలీసులమని ఏదైనా చేసే హక్కు ఉంటుందని ఆయన అత్యుత్సాహం ప్రదర్శించారు. ఇది మంచి పద్ధతి కాదని తనను ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పాలని కోరారు. సీఐ సమాధానం చెప్పకుండా హౌస్ అరెస్ట్ నోటీసులు తీసుకోవాలని తెలిపారు. తాను తీసుకోనని, తనకు వేరే పని ఉందంటూ బయటకు నడుచుకుంటూ వచ్చారు. ఆయన్ను పోలీసులు అడ్డుకుని ఎక్కడికి వెళ్లవద్దని భీష్మించారు. దీంతో ఇరువురి మధ్య గంటకు పైగా వాగ్వాదం జరిగింది. ఇంతలో ఆయన తన కారు ఎక్కడంతో కారుకు అడ్డంగా సీఐ నిల్చున్నారు. అప్పటికే అక్కడకు పెద్ద సంఖ్యలో చేరుకున్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు శివకుమార్కు అండగా నిలిచారు. పోలీసుల వలయాన్ని ఆయన ఛేదిస్తూ గంగానమ్మపేటలోని పార్టీ కార్యాలయంకు చేరుకున్నారు. చేసేది లేక పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ప్రశాంత వాతావరణాన్ని కలుషితం చేయవద్దు, ప్రశాంతతకు మారుపేరుగా tenali ఉంటుందని, అలాంటి పట్టణాన్ని కలుషితం చేయాలని చూస్తే సహించేది లేదని tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం పోలీసులతో రాజ్యం చేయాలని చూస్తే భయపడేవారు ఎవరూ లేరని తెలిపారు. ఉడత ఊపులకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు శివకుమార్ బెదరనే ధీమాను వ్యక్తం చేశారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తన ఇంట్లో ఉన్నారని పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించడాన్ని ఖండిస్తున్నట్లు తెలిపారు. దీనికి మంత్రి నాదెండ్ల మనోహర్ బాధ్యత వహించాలన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలో ఇలాంటి వాటికి తావివ్వలేదనే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. పోలీసులు ఇదే విధంగా వ్యవహరిస్తే వారి అక్రమాలను బయటపెట్టడానికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. శాంతి భద్రతలను కాపాడే విషయంలో తమ పార్టీ నాయకులు ఎప్పుడూ ముందుంటారని, ఎవరో మెప్పు కోసం పోలీసు అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తే చూస్తూ ఊరుకోబోమన్నారు. పోలీసుల ప్రవర్తనపై మంత్రి మనోహర్ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. తమను ఎంత అడ్డుకుంటే అంత ఉత్సాహంగా ముందుకు వెళ్తామనే ధీమాను వ్యక్తం చేశారు. పోలీసులు పద్ధతి మార్చుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ఎంపీపీ ధర్మరాజుల చెన్నయ్య, కౌన్సిలర్లు గుంటూరు కోటేశ్వరరావు, పేరం సంజీవరెడ్డి, యాతాటి అనిల్, షేక్ దుబాయ్ బాబు, కోఆప్షన్ సభ్యుడు పెచ్చింగ్ సుభాని, మహిళా నేతలు షేక్ జకీరా, షేక్ నాగూర్బి, నాయకులు కటారి హరీష్, పెద్దలంక వెంకటేశ్వరరావు, బూరెల దుర్గా, అత్తోట చంటి, బొమ్ము నాగిరెడ్డి, కాకి దేవసహాయం, చింకా సురేష్ యాదవ్, అక్కిదాసు కిరణ్ కుమార్, మైలా విజయనాయుడు, మల్లిపైన రాము, శానంపూడి రఘురామిరెడ్డి, అత్తోట అమృతరాజు, కామేపల్లి లక్ష్మయ్య, ప్రసాదం సురేషు, కుర్రా జశ్వంత్ యాదవ్, షేక్ మీరావలి, కోలావాసు, గొర్రిపాటి వేణుగోపాల్ రెడ్డి, బండ్లమూడి నాని, టెక్స్ బాల, షేక్ మీరాంసా, షేక్ ఖదీరు, షేక్ రఫీ, కోగంటి ఆషు, అన్నాబత్తుని శ్రీధర్, అరవపల్లి శ్రీకృష్ణ, ఎలవర్తి సాంబశివరావు, పరసు రాజ్ కుమార్, కామాదుల స్వామి, మద్దాలి శేషాచలం, చుండూరు వెంకటేశ్వరరావు, పొట్లూరి అశోక్, ధరణికోట మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు tenaliలో జరిగిన ఇష్యూ కూటమి ప్రభుత్వం ఏ రకంగా దుర్మార్గంగా అక్రమంగా పరిపాలన చేస్తుందనేది ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ పొద్దున్నే ఆరున్నరకి ఐతానగర్లో ఉన్న నా స్వగృహానికి టూ టౌన్ నుంచి పోలీసులు వచ్చి కింద మా వాచ్మెన్ డ్రైవరు ఉంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీ ఇంట్లో దాచిపెట్టారు, మాకు సెల్ ఫోను ట్రేస్ అయింది, ఇక్కడే ఉండారని చెప్పి ఇంట్లోకి ప్రవేశించటం ఎంత దుర్మార్గం అండి. కాకాని గోవర్ధన్ రెడ్డి మా ఇంట్లో ఉంటాడా అంటే ఇంట్లో లోపలికి రావటానికి వాచ్మెన్ని డ్రైవర్ని సెల్ ఫోన్ టవర్స్ ద్వారా లొకేషన్ ఇక్కడే ఐడెంటిఫై అవుతుంది, కాకాని గోవర్ధన్ రెడ్డిని దాచిపెట్టారని చెప్పి ఇంట్లోకి ప్రవేశించి నేను బయటకు వస్తుంటే మీరు వెళ్ళటానికి వీల్లేదంటారు. నేను ఒకటే అడిగాను, ఏ కారణం మీద నేను బయటికి రావటానికి వీల్లేదో చెప్పండి అయ్యా అంటున్నా. ఏ కారణమో చెప్పండి అంటే మేము పోలీసులం, మేము ఏడకైనా వస్తాం, ఏమైనా చేస్తాం. దీన్ని పోలీసులు అయితే ఏమైనా చేస్తా, పోలీసులు అయితే ఏమైనా చేస్తారా? ఏం భాష? పోలీసులు ఏడకైనా వస్తారంట, ఏమైనా చేస్తారంట. నేను మళ్ళీ అడిగా స్పెసిఫిక్గా, tenaliలో ఏమన్నా ఇష్యూ జరిగిందా, లేదు ఈ గుంటూరు జిల్లాలో ఏమన్నా ఇష్యూ ఉందా, ఉంటే చెప్పండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే నాకేం అభ్యంతరం లేదు. ఏం లేదండి, మీరు ఇంట్లో నుంచి బయటికి రావటానికి లేదంటారు. అదేమంటే నోటీసులు తీసుకోమంటున్నారు. నేను అది కూడా అడుగుతున్నా, నోటీసులు దేనికి తీసుకోవాలి అంటున్నాను.
tenali లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, తప్పులేదు, పోలీసులకు ఆ బాధ్యత ఉంటుంది, ముఖ్యమైన నాయకులందరినీ ఇది చేయొచ్చు. tenali లో ఇష్యూ ఏం లేదు. పోనీ గుంటూరు జిల్లాలో ఉందా? గుంటూరు జిల్లాలో ఏ ఇష్యూ లేదు. రెండు ఇష్యూలు ఏమీ లేకుండా పోలీసులు వచ్చే ప్రజాప్రతినిధిగా నిన్నటిదాకా ఎమ్మెల్యే చేసినండి, వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిని, మీరు వెళ్ళటానికి వీల్లేదు. కారణం చెప్పమంటే చెప్పరు. మేము వచ్చాం, పోలీసులు నోటీస్ ఇస్తే తీసుకోవాలా. పోలీసులు నోటీస్ ఇస్తే తీసుకునేది ఏంది అసలు? ఇది ఇది ఏ ఏమి వే ఆఫ్ బిహేవియర్ ఇది? ఓ రాజకీయ నాయకుడిని, ఓ మాజీ ఎమ్మెల్యేని నేను ఏమడుగుతున్నాను, tenali లో ఇష్యూ ఉంది, డెఫినెట్గా పోలీసులకు హక్కు ఉంటుంది. సార్ ఇలా ఇష్యూ ఉంది సార్, మీరు కూడా వెళ్తే కొంచెం ఏదన్నా గొడవ అవుతాయి, తప్పే ఉంది దాంట్లో. ఎందుకంటే శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంటుంది కాబట్టి ఆ ఇష్యూస్ ఏదన్నా ఇష్యూస్ జరిగినప్పుడు సహకరించమని అడుగుతూ ఉంటారు, దాంట్లో తప్పేం లేదు. అసలు ఏ ఇష్యూ లేకుండా ఏం లేకుండా కాకాని గోవర్ధన్ రెడ్డిని మా ఇంట్లో దాచిపెట్టానని రావటం ఏంది? ఎంత దుర్మార్గంగా జరుగుతుంది చూడండి. నేను మనోహర్ గారికి కూడా దీని మీద ఎంక్వైరీ చేయమని చెబుతున్నా. మనోహర్ గారు మళ్ళీ చెబుతున్నా, నేను గత ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ రోజు ఇలాంటివి జరగల. ఈ రకమైన గనక మీరు ప్రోత్సహిస్తే మేము కూడా చేయాల్సి వస్తుంది. అంటే పోలీసులతో భయపెడతారా ఏంటి? మాకు హక్కు ఉంది. ఏం హక్కు ఉంది అంటున్నాం? పోలీసులకి ఏం సపరేట్ రాజ్యాంగం ఉందా? ఏం హక్కు ఉంది? క్రిమినల్స్ దగ్గరికి వెళ్ళు, ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళు, చూపిస్తారు రేపటి నుంచి మీ దందాలు మొత్తం. ఒక్కొక్క స్టేషన్లో ఏం చేస్తున్నారో తీనా, ఎవడెవడు లంచాలు తింటున్నారో చూపిస్తారు రేపటి నుంచి. ఏంది ఇది? దౌర్జన్యంగా నా కారుకు అడ్డంగా ఏం చేస్తావు? మేము వెళ్ళనీయం, మేము వెళ్ళనీయమంట. ఏ రోజు మేము ఐదు సంవత్సరాల్లో మనోహర్ గారి ఇంటికి నోటీసులో, మనోహర్ గారికి హౌస్ అరెస్ట్లో మేము ఎప్పుడు పెట్టలా.
నేను చేయలే ఇప్పుడు ఆ పనిలో. ఆయన స్వేచ్ఛ తిరిగాడు, స్వేచ్ఛగా మీటింగులు పెట్టుకున్నాడు, స్వేచ్ఛగా ప్రోగ్రాంలు పెట్టుకున్నాడు. ఇదేందా పోలీసుల చేతిలో పెట్టుకొని రాజకీయ నాయకుల ఇళ్ళకి పంపించటం ఏంది? ఏ నీచమైన సంస్కృతి ఇది? నేను డైరెక్ట్ మనోహర్ గారిని అడుగుతున్నా, మనోహర్ గారు మీ పోలీసులు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు. నేను మళ్ళీ చెబుతున్నా, ఒకవేళ పోలీసులకు గనక లా అండ్ ఆర్డర్ సమస్య ఉండి, తెనాలిలో లా అండ్ ఆర్డర్ సమస్య ఉంది, అయ్యా శివకుమార్ గారు మీరు బయటికి రావద్దు అంటే నేను ఒబే చేస్తా, తప్పేముంది? చట్టానికి ఎవడు అతీతుడు కాదు, మేము కూడా చట్టానికి లోబడే, చట్టానికి అతీతులం కాదు. తప్పకుండా ఆనర్ చేస్తాం. ఎక్కడో పల్నాడులో, పల్నాడు జిల్లా మాచర్లో జరిగే ఇష్యూని మేము వెళ్తారని మీకు అనుమానం, ముందస్తు అరెస్టు కోసం కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మా ఇంట్లో దాశానని చెప్పి ఇంట్లో పోలీసులు రావటం అనే దుర్మార్గాన్ని ఖండిస్తూ ఉండా. మీరు ఈ రకంగా ఏదో వైఎస్ఆర్ పార్టీని, వైఎస్ఆర్ పార్టీ లీడర్ని కంట్రోల్ చేస్తామంటే సమస్య లేదు. రెట్టింపు ఉత్సాహంతో ఇంతకన్నా ఎక్కువ చేస్తాం, ఇంతకన్నా ఎక్కువ చేస్తాం. దయచేసి మానుకోండి. పోలీసులు కూడా చెబుతున్నా నేను, tenali చాలా ప్రశాంతమైన వాతావరణం. ఈ రాజకీయాలు ఇక్కడ ఉండేవాళ్ళం మేము, మాది ప్రాపర్ tenali, శివన్న లోకల్. నేను ఇక్కడ వాడిని, ఇక్కడ ఈ రాజకీయ వాతావరణాన్ని కాపాడేవాడిని, అనవసరంగా గొడవలో ఇంకోటో ఇంకోటో పెంచేవాడిని కాదు. ఏదో మీ ఉద్యోగాలు దీనికోసమో ఇంకో దానికోసమో రాజకీయ నాయకులు ఎలా మీ ప్రవర్తన మార్చుకో, మార్చుకోకపోతే మార్చుకునేట్టు చేస్తాయి సిచ్యువేషన్స్.